పేదలపై కేంద్రంలోని బీజేపీ సర్కార్ మోపిన బండభారాన్ని తగ్గించేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కంకణం కట్టుకున్నారు. ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టాక 400కే గ్యాస్ సిలిండర్ అందజేస్తామని ప్రకటించారు. ఇందుకు సంబంధించిన హామీని బీఆర్ఎస్ మేనిఫెస్టోలో పొందుపరిచారు. కేసీఆర్ నిర్ణయంతో ఒక్కో కుటుంబంపై ఏటా సుమారు 4,000 ఆదా కానున్నాయి. మళ్లీ సంతోషంగా సిలిండర్పై ధైర్యంగా వంట చేసుకునే పరిస్థితి రానున్నది. 2014లో కేంద్రంలో అధికారంలోకి వచ్చి రాగానే ప్రధాని మోడీ పేదలపై కక్ష కట్టారు. ఇందులో భాగంగానే పేదలపై బండభారాన్ని మోపారు. అడ్డు అదుపు లేకుండా ఎడాపెడా గ్యాస్ సిలిండర్ ధరలను పెంచేశారు. మోడీ అధికారంలో వచ్చిన 2014లో గ్యాస్ సిలిండర్ ధర 414 రూపాయలు మాత్రమే. అది 2023లో 1155కు చేరింది. 2 నెలల క్రితం వరకు ఇదే ధర కొనసాగింది. అంటే మోడీ వచ్చిన తర్వాత ఏకంగా 741 రూపాయల ధర పెంచడం గమనించదగిన విషయం. దీంతో కుటుంబాలపై ఆర్థిక భారం పడింది. ఒక్కో కుటుంబంపై ఏటా సగటున 5,000 వరకు భారం పడింది. దీంతో గ్యాస్ బుక్ చేయాలంటేనే పేదలు వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో గ్యాస్ సిలిండర్ను మూలన పెట్టేసి మళ్లీ కట్టెల పొయ్యి వైపు మళ్లారు. CM KCR ప్రకటించిన హామీ పేదలకు వరంగా మారనున్నది. ఈ హామీపై ప్రజల్లో హర్షం వ్యక్తం అవుతున్నది. బండభారం తగ్గుతుండటంతో ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రస్తుతం మోడీ ప్రభుత్వం ఒక్కో సిలిండర్ను 955 రూపాయలకు విక్రయిస్తున్నది. అదే CM KCR దీన్ని 400 రూపాయలకే ఇవ్వనున్నారు. అంటే ఒక్కో సిలిండర్పై 555 రూపాయల ఆదా కానున్నది. ఒక్క కుటుంబం సగటున ఏటా 7 నుంచి 8 సిలిండర్లను వినియోగిస్తుందని అంచనా వేసుకున్నా ఏటా 4,000 వరకు మిగలనున్నది.